నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. పోయిన నెల పదవ తేదీ పదహైదవ తేదీన ప్రారంభించిన ఓట్ చోరీ గురించి సంతకాల సేకరణ కార్యక్రమం జిల్లాలో ఎంతో జయప్రదంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా స్వాగతిస్తూ ఉన్నారు. మా ఓటును మేము కాపాడే విధంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు ప్రతి ఒక్కరూ. గతంలో ఈ రకంగా జరగడం వల్లనైనా అనే ఒక క్వశ్చన్ అనేది ప్రజల్లో ఏర్పడడం జరుగుతుంది. ఇదే కాదు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి కోసం పోరాడేది కాంగ్రెస్ పార్టీ, అందరికీ తెలిసిందే. ఇంకొకటి, ఈ ఓట్ చోరీ అనేది ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మన భారతదేశంలో ఓటు చోరీ అనేది జరగడం కరెక్ట్ కాదు. కాబట్టి దీని ఒక ఉద్యమంలాగా కాంగ్రెస్ పార్టీ తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల పదవ తేదీన ఏఐసిసి సెక్రటరీ గణేష్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా south zone working president ex M L A Mastan Vali గారు కూడా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఓట్ చోరీ కార్యక్రమంలో కూడా వాళ్ళు పాల్గొనడం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఎంతో గణనీయంగా జరుగుతూ ఉంది. ఇది ప్రజల కోసం, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ కాబట్టి ప్రజల కోసము ఏం చేసినా ప్రజల కోసము వాళ్ళ క్షేమం కోసం దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఒక ప్రతినిధిగా, జిల్లా అధ్యక్షురాలుగా ఈ మధ్య కాలంలో కొన్ని కామెంట్స్, కొందరు ఫోన్ కాల్ వల్ల నన్ను అడిగిన విషయాలను బట్టి మీ దగ్గర నేను నాకు సంబంధించిన అభిప్రాయాన్ని తెలపాలని మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకొస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ హిందువులకు, ముస్లింలకు, ఎవరికో క్రిస్టియన్స్ అని ఒక సపరేట్ మతానికి సంబంధించిన పార్టీ కాదు, ప్రజల పార్టీ. వాళ్ళు ఎవరైనా కుల మతాలకు అతీతంగా ప్రజలను దగ్గర తీసుకొని ప్రజల క్షేమం కోసం పా పాటుపడే పార్టీ. కాంగ్రెస్ పార్టీ హిందువులను వ్యతిరేకించే పార్టీ అని వాళ్ళ స్వప్రయోజనాల కోసము ఒకటే విధంగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా మతానికి కానీ కులానికి కానీ సంబంధించినటువంటి ఇటువంటి వ్యాఖ్యలు అనేది రాలేదు. ఈ పద పదహైదు సంవత్సరాలుగానే, ముఖ్యంగా ఈ పదహైదు బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే ఈ ప్రాబ్లం ఎదురవుతుంది. హిందుత్వం అనేది అందరూ ఆహ్వానించదగింది. దేవుడు ఒక్కడే.
ఎవరి మనోభావాలు ఎవరి యొక్క నమ్మకాలను బట్టి ముస్లింలుగా ఒక అల్లాగా, ఒక అల్లను, ఒక క్రీస్తును, ఒక రాముడని, కృష్ణుడని పూజించుకుంటున్నారు. ఇది మనది లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళు వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, దానికి అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు నిన్నటికి నిన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల ఐదు వేల గుళ్ళు కట్టిస్తాము దళితవాడల్లో అనే దానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు మాట్లాడిన దాన్ని వక్రీకరించి కాంగ్రెస్ పార్టీ హిందువుల పార్టీ, షర్మిల మా హిందువుల వ్యతిరేకి అని ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ అయింది కాదు. మేము నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే వారు మాట్లాడిన విధానం ఏంటి అంటే, ఇప్పుడు రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్ని ప్రామిసెస్ చేసినారు, ప్రజలకు ఉపయోగపడే ప్రామిసెస్ ఎన్నో చేసినారు, ఏవి నెరవేర్చినారు? అన్నీ అరకొరగానే ఉన్నాయి కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. తర్వాత ముఖ్యంగా ఏమంటా ఉన్నారంటే, మొన్నటికి మొన్న రైతులకు గిట్టుబాటు ధర లేదు, రాయితీలు లేవు, మన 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 రాష్ట్రం అంతా వ్యవసాయం మీద ఆధారపడింది, రైతన్న మీద ఆధారపడి మన అన్నం తింటా ఉన్నాం, వాళ్ళకు కావాల్సినట్టు ఇవ్వండి అని మొన్న విజయవాడలో కూడా పెద్ద మేము ఒక సీఎం గారికి ఒక ఇవ్వ ఒక పత్రం ఇవ్వాలని అంటే దాన్ని అడ్డుకున్నారు. మా నిరసనను మేము మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చేయడం జరిగింది. తర్వాత లేడీస్కి కావాల్సింది ప్రతి ఒక్క మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. అది లేకుండా అడగంగా అడగంగా ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఏం రోజు ప్రయాణం చేస్తారా మహిళలు? ఏదో ఒక రోజు పండక్కో లేకుంటే ఎక్కడికో పోవడానికి. దానికై ఇది మాత్రం నెల నెల పదిహేను వందలు ఇస్తే వాళ్ళ కుటుంబ సౌకర్యానికి వారికి కావాల్సిన కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. దాన్ని సున్నాది చేసినారు. ప్రతి ఒక్కటి ఏమి నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా దళిత వాడలలో దేవాలయాలు కట్ట కట్టమంటే ముందు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలను చూడండి, వాళ్ళకు కావాల్సిన ఇల్లు, రోడ్లు, నీళ్లు, విద్యుత్తు, వారికి కావాల్సిన ఒక వైద్య సౌకర్యాలు అవి చూడండి. దేవాలయాలు అడగడం లేదు అనే ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని వక్రీకరించి ఏదేదో మతాన్ని తీసుకొచ్చి క్రిస్టియన్ వాళ్ళు ఇది ఫండ్స్ అంటారు, అది అంటారు. ఎవరైనా ఏ మతం సంబంధించినైనా బలవంతంగా ఎవరు డబ్బులు ఇవ్వరు. ఇప్పుడు తిరుమలలో కానీ విజయవాడలో కానీ టెంపుల్ కనకదుర్గమ్మ కానీ మొత్తం అందరు నిలువు దోపిడీలుగా జనాలు వచ్చి డబ్బులు ఇస్తా ఉన్నారు, అన్ని ఇస్తున్నారు. ఎవరు బలవంతం మీద ఇస్తున్నారు? వారి ఇష్టము, వారి ఇష్టదైవం వారికి చేసిన మేళ్ళ బట్టి వాళ్ళు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ మతంలో కూడా దేవుని మీద నమ్మకంతో ఇస్తా ఉన్నారు. ఎవరి దగ్గర ఎవరు దున్నుకోరు. కానీ దానిని ప్రజాక్షేమం కోసం వాడండి. దేవాలయాలే నేను కాదు, దేవాలయాలు కట్టి ఇప్పుడు పూజ చేసుకునే అంతవరకు కాదు, వాళ్ళ క్షేమం కోసం వాడండి. తిరుమలలో వచ్చిన డబ్బులు మీరు వాడండి ప్రజల కోసము, వైద్య సౌకర్యాల కోసం చూడండి, సరైన పాలన ఉండేట్టు చూడండి.
ఇప్పుడు ఉన్న హాస్పిటల్లో సక్రమంగా సిబ్బందిని ఏర్పాటు చేయండి, వాటిని చూడండి, అవన్నీ చూడండి. అదే ఉద్దేశంతో ఆ ఫండ్స్ ఇట్లా పెట్టండి అంటే దానికి ఎన్నో రకాలుగా మాట్లాడడం అదే కరెక్ట్ అయింది కాదు. ఎంతసేపు మీ స్వప్రయోజనాల కోసం, మీ అధికారం కాపాడుకోవడం కోసం అవతల వాళ్ళ మీద బుర బురద జల్లడం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజల్లో ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీనే సరైన పార్టీ అని. ఈ పదహైదు సంవత్సరాలు వారు అనుభవించింది, వారు చూసిందంతా చూస్తూ ఉన్నారు. బీజేపీ కాదు, ఆర్ఎస్ఎస్ భావజాలాలు అనేవి ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు ఏముండేది, ఎవరు ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు కొలుసుకునే వాళ్ళు, అందరూ ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు అందరూ అన్నదమ్ములాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక కక్షపూరితమైన వాతావరణాన్ని వీళ్ళు వీళ్ళ అధికారం కోసం దాన్ని చేస్తూ ఉన్నారు. దాన్ని ఖండిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. గతంలో జరిగినటువంటి మణిపూర్లో కానీ తర్వాత ఇంకా ప్లేసులలో జరిగినటువంటిని ఖండించింది. మీరు ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు అందరినీ ఈక్వల్గా చూడండి, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు అని అడుగుతాంది కాంగ్రెస్ పార్టీ. ఆ రకంగా మాట్లాడినారు మా పీసీసీ అధ్యక్షురాలు. అంతవరకే తప్ప హిందుత్వాన్ని తీ తీసేయడము తర్వాత ఎవరినో బలపరచడం అనేది అనేది కాదు. కాబట్టి ఇది ప్రజలంతా గుర్తించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇంకొకటి ఏంటి అంటే ప్రజలు మనకి ఏ రకంగా పాలన అందిస్తున్నారనేది ప్రజలు చూడాలి. కానీ ఇట్లా ఈ సోషల్ మీడియాలలో ఎటువంటి అయితే లేని వాళ్ళలో విషయం చిలకరిస్తా ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించినట్టు మీ పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, అధినేతలు కావచ్చు, దాన్ని ఖండించాలా. ఇది కాదు ప్రజాక్షేమం కోసం ఏం జరుగుతుందని చూడాలి. కానీ ప్రజలు కొట్లాట పెట్టుకోవడానికి ఇది అది చేయడం కరెక్ట్ అయింది కాదు. ఎవరు కాంగ్రెస్ పార్టీ ఒక మతం పట్ల ఉండే పార్టీ కాదు, అన్ని మతాల పార్టీ. క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు అందరి పార్టీ ఇది. మైనార్టీసు తర్వాత బీసీలు, ఎస్టీలు వాళ్ళ మీద కట్టుబడినది. అంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఏమ ఏమనేవారు, వీళ్ళు ఉన్నత కులస్తుల దేవుడు, వీళ్ళు దళిత దేవుళ్ళని వీళ్ళు రానికపోతే క్రైస్తవ మిషనరీలు వచ్చి అమ్మ దేవుడు అందరికీ ఒకటే, కులాలు లేదు మతాలు లేదు, అందరు రండి అంటే ఆహ్వానిస్తూ వాళ్ళు అక్కడికి వెళ్ళినారు వెళ్ళినారు. ఆ నమ్మకం వాళ్ళకి బలపడింది, వాళ్ళు వాళ్ళు అట్లా పూజించుకుంటా ఉన్నారు. ఎవరు రాముడు కృష్ణుడు అనుకున్న వాళ్ళు బల వాళ్ళు వాళ్ళు పూజించుకుంటారు, ఎవరు వాళ్ళు పూజించుకోవాలా అది అంటున్నారు. కానీ ఈడ మతాల మధ్య రాజకీయ నాయకుడు ఒక ఒక నాయకత్వం తీసుకుండేది ప్రజల క్షేమం చూడడానికి కానీ మతాల మధ్య చిచ్చు పెట్టి కొట్లాడడానికి కాదని నేను మీడియా పూర్వకంగా అందరికీ తెలియజేసుకుంటాను. కాబట్టి మా పీసీసీ అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చెప్పింది మతాన్ని, హిందూ మతాన్ని ద్వేషించి కాదు, హిందూ మతాన్ని సపరేట్ చేసి కాదు, ఇది మన భారతదేశంలో ఉన్నాం, లౌకిక రాజ్యంలో ఉన్నాం, కులమతం లేని రాజ్యంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, హిందువుల పార్టీ, ముస్లిం పార్టీ, క్రిస్టియన్ల పార్టీ, అందరినీ అందరి అభివృద్ధికి తోడ్పడే పార్టీ. కేవలం ఇప్పుడు బీజేపీలో ఉన్న ఆర్ఎస్ఎస్ భావజాలాలతోనే ఆర్ఎస్ఎస్ భావజాలతోనే నష్టం జరుగుతుంది కానీ అసలైన బీజేపీ పార్టీ అని కాదు. ఆర్ఎస్ఎస్ భావజాలు లేకుండా ప్రతి ఒక్కరు ప్రతిపక్షంలో ఉన్నా స్వపక్షంలో ఉన్నా ప్రజల క్షేమం కోసం చూస్తే అందరూ స్వాగతిస్తారు. దాన్నే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకుపోతుంది. ఒక్కొక్కటి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. ఇవన్నీ లేకుండా ముందు అసలు ముందు ఆడ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కొట్టుకుంటున్నాం, కడపలో ఉక్కు పరిశ్రమ పెట్టండి నాయన అంటున్నాం, మీరు చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాలు ఏదో అమలు చేయండి అంటున్నాం, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురండి, స్పెషల్ స్పెషల్ తీసుకురండి అని లేకుండా ఇప్పుడు చంద్రబాబు గారు ఈ ఐదు వేల దేవాలయాలు కట్టేది లేదు, సచ్చేది లేదు. ఏ ఊరు ఎక్కడికక్కడ పాతవి పాతవి ఉండేటి రిపేర్ చేయండి, పాత దేవాలయాలు ఎన్ని చోట్ల ఉన్నాయి రిపేర్ చేయండి, వాటికి పూజారులు పెట్టాడు అవి చేయండి. ఈ దళితుల్లో అంటే లేనిపోని కక్ష తీసుకురావడానికైనా ఈ కామెంట్ చేసింది. హాస్పిటల్లో పేషెంట్లు, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లు కొట్టుకుంటా ఉన్నారు, డాక్టర్లు లేక, సిబ్బంది లేక. సిబ్బందిని ఏర్పాటు చేయండి, కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్, కావాల్సిన వాళ్ళ మందులు సౌకర్యాలు చేయండి, కరెక్ట్ సరైన నీళ్లు సౌకర్యాలు ఏర్పాటు చేయండి. ఎస్టీ గిరిజన కాలనీలు కొండ ప్రాంతంలో వాళ్ళు ఎంతో ఇబ్బంది, అవన్నీ చూడండి. ఈ మాట తీసుకురావడం ఎందుకు? దాని ప్రజల క్షేమం చూడండి అంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ హిందువుల పార్టీ అనడం ఎందుకు? అది కరెక్ట్ అయింది కాదు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష మా రాష్ట్ర అధ్యక్షురాలు పిసిసి షర్మిలారెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మేము కావచ్చు, మేము అందరి మనుషులం, మేము ఒకరి పక్షం మనుషులు కాదు. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అందరి అందరి మతాలకు సంబంధించిన పార్టీ. కాబట్టి ప్రజలు ఇది గుర్తించాలా. వీళ్ళ వీళ్ళ స్వప్రయోజనాల స్వప్రయోజనాల కోసం కక్షలు పెట్టి మనుషులు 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 చంపుకునే దాన్ని మాత్రం ప్రజలు దాన్ని మీరు స్వాగతించవద్దు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటువంటి ఉండకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలా. కాంగ్రెస్ పార్టీ ఓ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా ఒక ఆయన దళితుడే. ఆయన ఒక వాళ్ళ పట్టం కట్టింది. ఎవరన్నా ఇచ్చినారా ఇక్కడ? భేదం లేదు. కాంగ్రెస్ పార్టీలో కులాలకు మతాలకు భేదం లేదు, అందరినీ ఒకటే విధంగా చూస్తుంది. కాబట్టి నెహ్రూ కుటుంబం ఈ దేశం కోసం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ దేశం కోసం ప్రాణం ఇచ్చి ప్రాణాలు ఇచ్చిన ఇప్పటికీ మొన్నటి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ వరకు ప్రాణం ఇస్తానే ఉన్నారు. కాబట్టి దాన్ని గుర్తించుకొని కాంగ్రెస్ అటువంటి కుటుంబము, అటువంటి నాయకత్వం ప్రజలు మన భారతదేశంలో వస్తే మన దేశం బాగుపడుతుంది. కాబట్టి ఈ రకంగా మనల్ని మనల్ని చంపుకు తినేటువంటి ప్రభుత్వానికి మీరు దాసోహం కాకుండా మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ఇప్పుడు వచ్చినప్పుడు మీ యొక్క అభిప్రాయాన్ని ఓటు చోరు దానికి ఏ రకంగా మీ సంతకాలు చేసి మీరు మీ బయట పెట్టాలని, మీరు దాన్ని మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you one and all. ఏమిచ్చినారు మా ఆటో కార్మికులు కార్మికులకు పదహైదు వేలు వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఏ ఇచ్చింది ఏంది, తీసుకుంది ఎంత? ఇవేమి హౌసెస్ కూడా ఉన్నాయి. ఏమి ఏం హౌసెస్? ఆటో కార్మికులకు వచ్చింది వెయ్యి. అదే మా వాళ్ళు ఇచ్చిందంతా తీసుకునేదంత. అది మోసం అయిపోయింది కదా. ఏదైనా కూడా దానికి లేదు, మాట వరకే. ఎవరైనా వాళ్ళ అధికారం నిలబెట్టుకోవాలి అంతవరకే. ప్రజలు వాళ్ళు కళ్ళుండి గుడ్డి వాళ్ళలాగా ఉన్నట్టుంది పరిస్థితి చూస్తా అంటే.
కాబట్టి ఇక్కడైనా కూడా కళ్ళు తెరుచుకోవాలని ప్రజలందరినీ మేము కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది. అది ఇంకోటి కూడా ఇప్పుడు రైతులకు సంబంధించి ఎక్కడ జరిగింది? రైతులకు రుణమాఫీ జరిగిన తర్వాత ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత వైద్యం పెట్టినారు, వన్ నాట్ ఎయిట్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ వారి వాళ్ళ యొక్క అధికారం కిందనే కదా పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే కదా అన్నీ జరిగింది. పనికి ఆహార పథకం పెట్టింది ఎవరు? ప్రజలకు ఉపయోగపడే పథకాలు పెట్టిందంతా కాంగ్రెస్ పార్టీనే. అప్పుడు అందరి అందరూ అనుభవించినారు కదా. కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చిచ్చులు పెట్టడం, అది కరెక్ట్ అయింది కాదు. సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియా అనేది ఒక మంచిదానికి ఉపయోగించుకోవాలి కానీ ఈ రకంగా ఇది కూడా దాని ప్రభుత్వం కూడా ఒక కట్టడి తీసుకురావాలా. ఇంతకుముందు అందరూ అనుభవి అందరూ బాధపడినారు సోషల్ మీడియా ద్వారా. ఇప్పుడు అందరూ ఎవరి మహిళలు వాళ్ళు వాళ్ళు అసభ్యంగా మాట్లాడితే బాధ. కాబట్టి దాన్ని ఒక కట్టడి చేసి దాని రూల్ ప్రకారం పెట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు సద్వినియోగం చేసుకునేటట్టు కూడా అధికారం అధికారంలో ఉండే వాళ్ళు చేయాలని నేను కోరుకుంటాను. దళితులను గుళ్ళోకి లేకుండా రాకుండా అడ్డుకున్నారు, పోలీస్ ప్రొటెక్షన్తో పోవాలి, పోతారు వాళ్ళు. ఇట్లాంటివన్నీ జరగకుండా చూడాలా. అందుకని సపరేట్ గుడి కడతారా అంటే ప్రజల్లో కలపరా అంటే ఇప్పుడు అడేముని అడికి మనమై మనమే సపరేట్ చేసినట్టే కదా. వీడికి వాళ్ళు అడ్డుకుంటారు, వీడు మీ గుడికి మీరు పోండి అంటే ఎస్సీలు ఎస్సీలు పక్కన ఉండండి, ఎస్టీలు ఎస్టీలు పక్కన ఉండండి, బీసీలు బీసీలు పక్కన ఉండండి. అసలు రాజకీయంలో కుల వ్యవస్థ అనేది ఉండకూడదు. ఇప్పుడు అసలు కుల వ్యవస్థ వచ్చింది, అది కరెక్ట్ అయింది కాదు. ఇదంతా చేయాల్సింది వాళ్ళు చేయలేరు. ప్రజలు ప్రజలు వాళ్ళు సిద్ధంగా ఓటు. కాబట్టి ఇది ఒకసారి ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలని మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటాను. ఓకే.